అంటే వారు దేవునిలో ఎదగాలి, ప్రార్థనలో ఉండాలి, వాక్యాన్ని చదివేవారిగా, వాక్యాన్ని ప్రేమించేవారిగా ఉండాలి. అబ్రహాం లింకన్ అనేటువంటి ఒక వ్యక్తి అన్నాడు, అమెరికా దేశానికి ప్రెసిడెంట్గా ఆయన చేశాడు. ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు, నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కేవలం కారణం నా చిన్న వయసులో నా తల్లి నాకు నేర్పిన భక్తి, నాకు ఇచ్చిన ఈ బైబిల్ పుస్తకం, నాకు నేర్పిన ఈ ప్రార్థన, ఈ భక్తి వలన నేను ఈ దేశానికి ప్రెసిడెంట్గా ఉండడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ పరిశుద్ధ గ్రంథమే అని అబ్రహాం లింకన్ అనేటువంటి అమెరికా దేశానికి ప్రెసిడెంట్ గారు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజున చెప్పాడు. బైబిల్ని ప్రేమించిన బిడ్డలు, ప్రార్థన చేసినటువంటి బిడ్డలు, దేవునికి పరిచర్య చేసిన బిడ్డలని దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతాడు. ఆయన నమ్మిన బిడ్డలను ఆయన తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచుతాడు. పిల్లల, ఈ సమయంలో నరేంద్రాన్ని అలాగే అఖిలాన్ని ప్రేమించి దేవుడు వారికి ఇచ్చిన ఆ బాబుని హనోక్ ని దేవుడు ఒక మంచి ప్రవక్తగా, ఒక గొప్ప ఉన్నతమైన ఆఫీసర్గా, మంచిగా చదువుకొని దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునేటువంటి బిడ్డగా ఉండబోతున్నాడని దేవుని సేవకుడిగా నేను తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
మంచిది, దైవజనునికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు మన మధ్యలో ఉన్నటువంటి ప్రభుదాస్ గారు వాక్యాన్ని పంచుకోవాలని ప్రభుపేట ఆహ్వానిస్తూ ఉన్నాను.
దేవునికి వందనాలు. ఈ సమయంలో ఇంతవరకు దేవుని వర్తమానం అందించిన సురేష్ కూడా వందనాలు. ఈ సమయంలో దానియేలు గారు, నిర్మలమ్మ గారు వారికి ఇచ్చినటువంటి బిడ్డలు, ఇది రెండోసారి నేను రావడం. సో దేవుడు నిజంగా వారిని దీవించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదేవిధంగా జోసెఫ్ గారు కూడా ఉండటం చాలా సంతోషం, వారికి కూడా వందనాలు. ఈ సమయంలో నేను వాక్యం అయిపోయి ఉంటుందని చెప్పి అనుకున్నాను. సో ఈ సమయంలో ఈ కుటుంబానికి దేవుని సేవకుడుగా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, తర్వాత ఆశీర్వాదాలు ఈ చిన్న బిడ్డకు ఉండాలని ఆశిస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము పిల్లల గురించి మనం విన్నాము. ఇప్పుడు బైబిల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ప్రతి విషయమును నందును మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఇది దేవుని చిత్తము.
దేవుని చిత్తము ఏం చేయాలి? దేవుడు మన జీవితంలో మంచి గృహాన్ని ఇచ్చాడు. నిజంగా వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, సంతోషం. ఎందుకంటే వారు బైబిల్లో ఒక మాట ఉంది, యెహోవా నాకు చేసిన ఉపకారములను బట్టి నేనేమి చేయి చెల్లించేదను, what shall I do? ప్రశ్నించుకోవాలి మనం. ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించుకోవాలి. దేవుడు మనకు అనేకమైనటువంటి మేలులు చేస్తా ఉన్నాడు. ఈ రీతిగా వారు రెండవసారి సంఘస్థులను, అభిమానులను, బంధువులను పిలిచి దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు, రండి మీరు కూడా వినండి అని మళ్ళందరిని పిలిచి దేవుని నామాన్ని మహిమ కలిగే రీతిగా వారు చేయటం అనేది చాలా సంతోషం. అలాగ ప్రతి ఒక్కరు కూడా చాలాసార్లు బైబిల్లో ఒక మాట ఉంది, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు. ఇంగ్లీష్ తర్జుమాలో ఉంటుంది, give thanks to give thanks to the Lord అని చెప్పి ఉంటుంది అనమాట. అంటే ఇవ్వటం. చాలాసార్లు దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి మేలును ఏదో నోటితో చెప్తాం, కానీ మనం దేవునికి ఇచ్చేది ఒక గుర్తింపుగా ఉండాలి. It is a precious gift అన్నమాట. Thanks, దేవునికి thanks తెలియచేయటం, కృతజ్ఞతలు తెలియచేయటం. పూర్వకాలంలో చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, అయ్యా నాకు దేవుడు మేలు చేశాడని ఒక కోడిని పట్టుకొని వస్తారు. చచ్చిపోయే కోడి బ్రతికింది నాకు, తెగులు వచ్చిన కోడి ఇప్పుడు బాగా బతికి పిల్లలు చేసిందని కోడిని పట్టుకొని వచ్చేవాడు. అంటే అది ఒక గుర్తింపు అన్నమాట. ఇదిగో దేవుడు నా కోడిని బ్రతికించాడు, సాక్ష్యం అన్నమాట, అది గుర్తు. ఈ గతంలో ఆ విధంగా చేసేవాళ్ళు మన పెద్దలు. తర్వాత నూట కీర్తనలో మనం చూస్తే వందో కీర్తనలో కృతజ్ఞత అర్పణలతో నేను దేవుని సన్నిధిలో ప్రవేశించాను. కృతజ్ఞత అర్పణలు మనం మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి మేలుకి ఏదో చిన్న మాట చెప్పి ఊరుకుంటాం. చాలా మందికి దేవునిని స్తుతించడం తెలియదు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం తెలియదు. దావీదు భక్తుడు అంటాడు, సితారతో పెద్ద బ్యాండ్ మేళంతో దేవుని స్తుతించాడు, గంభీర ధ్వని గల తాళములతో నేను యెహోవాను. కాబట్టి మనము దేవుడు మన జీవితాలలో చేసేటువంటి ప్రతి మేలు అది పిల్లల విషయం కావచ్చు, గృహము కావచ్చు, లేకపోతే దేవుని కాపుదల కావచ్చు, whatever it may be, మనము గంభీరముగా మన నోటితో మనము దేవునిని స్తుతించాలి. పరలోకంలో చేసేది అదే. మన నోరు మూసుకొని ఆ, ఉండకూడదు. మన నోరు తెరవాలి. మన నోరు తెరిచి ప్రభువా నీకు వందనాలు. అది దేవుడు దేవుని వాక్యం మనకు సెలవిస్తాం. కాబట్టి ఈ సమయంలో నేను చెప్పేది ఏంటంటే, దేవుడు ఈ కుటుంబంలో చేసినటువంటి మేలును బట్టి వారు దేవునికి సంపూర్ణముగా కృతజ్ఞతాస్తుతులు మనందరితో చెల్లించడం అనేది చాలా సంతోషకరము. ఈ కృతజ్ఞతాస్తుతుల ద్వారా దేవుని ఆశీర్వాదాన్ని కూడా మనం చూస్తాం. మన స్తుతులు దేవుని దగ్గరికి పోతాయి. ఐదో అరవై ఐదో కీర్తనలో యెహోవా ప్రజలు నిన్ను స్తుతింతురుగాక, ఎండిపోయిన భూమి ఎప్పుడైతే ప్రజలు దేవునిని స్తుతిస్తారో ఎండిపోయిన భూమి ఏ విధంగా ఫలిస్తుందో ఆ విధంగా ఫలిస్తుంది. మన జీవితంలో ఎంతగా ప్రభువుని స్తుతిస్తామో, దేవుడు మన జీవితాలలో చేసిన ప్రతి మేలును బట్టి ఎంతగా మనం ప్రభువుని ఘనపరుస్తామో అంతగా దేవుని ఆశీర్వాదాన్ని చూడగలం. స్తుతి ద్వారా దేవునిని ఆశీర్వాదాన్ని మనం చూడగలం. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆ కుటుంబం మనందరితో కలిసి ఈ విధంగా చేయడం చాలా సంతోషకరం. మనమందరం కూడా దేవుడు మన జీవితాల్లో చేసిన ప్రతి దానికి అది దేవుని ఏర్పాటు, దేవుని చిత్తము. చాలాసార్లు దేవుని చిత్తాన్ని మనం మర్చిపోతుంటాం. కాబట్టి తప్పనిసరిగా మనము మన నోటితో మామూలుగా కాదు, గంభీరముగా కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించడం అనేది చాలా మంచిది. ఆ విధంగా దేవునిని ఆరాధించడం ద్వారా దే మరి మన జీవితాలు ఆశీర్వాదాన్ని చూస్తాం. ఇశ్రాయేలును మూడు పాటలు పాడారు, మూడు రకాలైన పాటలు పాడారు. ఒకటి, దేవుడు వారి జీవితంలో చేసిన ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినప్పుడు వాళ్ళు దేవునిని స్తుతించారు. రెండవది, మోషే మరి దేవుని సన్నిధిలో నల దేవుని వాగ్దానాలు తీసుకునేటప్పుడు మోషే లేడని వారు వికృత ఆరాధన చేశారు. మూడవది, నిరీక్షణ గీతాన్ని పాడారు. దేవుడు మమ్మలను దీవించారు. కాబట్టి ఈ సందర్భంగా దేవుడు మన జీవితాల్లో చేసేటువంటి ప్రతి దానికి మనం కృతజ్ఞతలు తెలియాలి. పిల్లల విషయంలో కాదు, దేవుడు ఆశీర్వాదం విషయంలో కాదు, దేవుని కాపుదల విషయంలో కాదు, ప్రతి దానికి ఆ విధంగా చేయటం చాలా సంతోషము. అది దేవుని ఏర్పాటు. ఈ విధంగా దేవుని కుటుంబ ఈ కుటుంబానికి దేవుని ఆశీర్వాదాలు కలగాలని నేను ప్రార్థన చేస్తూ చిన్న బిడ్డను దీవిస్తూ, తర్వాత ప్రసన్న నరేంద్ర వారి పాప కూడా మరి ఆ పిల్లలకు కూడా నేను మరి ఆశీస్సులు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.
మంచిది, దైవజనులకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చక్కగా దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నాం. ఇంకొద్ది నిమిషాలు మన ప్రియులు కందుకూరులో దేవుని పరిచయం చేస్తున్నటువంటి దైవజనులు సురేష్ పాస్టర్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను.